హాయ్ అండి, welcome back our channel Swarna Grama Sachivalayam schemes information. ఈరోజు వీడియో ఏంటంటే హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ సంబంధించిన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించిన న్యూ అప్డేట్స్ అయితే మేము ముందు తీసుకొచ్చాను. దీనికి సంబంధించిన ఆప్షన్స్ యాడింగ్ స్ప్లిట్టింగ్ అవుతున్నాయా లేదా, అలాగే ఇంకా ఎన్బిఎం లాగిన్లో కొత్తగా ఆప్షన్ ఇచ్చారు, దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మేము ముందు తీసుకొచ్చాను. దీని యొక్క ప్రాసెస్ ఎలా చేయాలి, ఈ యొక్క హౌస్ హోల్డ్ సంబంధించిన యాడింగ్ స్ప్లిట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఒక హౌస్ హోల్డ్ సంబంధించిన వివరాలకు సంబంధించింది అయితే. సో దాని వివరాల్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ఏపీలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ విభజన ప్రక్రియ అనేది ఈ యొక్క వివరాలు అనేది తీసుకుంటారండి. దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది గ్రామ సచివాలయంలో చేస్తారు. ఇది ఏంటంటే కేవలం రైస్ కార్డు విడిపోతే సరిపోదండి. ప్రభుత్వ పథకాలు అందాలంటే కంపల్సరీగా సచివాలయం డేటాలు మీ యొక్క కుటుంబ వివరాలు అనేది నమోదు చేసి ఉండాలి. ప్రస్తుతానికైతే ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ డేటా అనేది ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అనేది మొబైల్ అప్లికేషన్ అనే గ్రామ వార్డు సచివాలయం యాప్లో అనేది నమోదయ్యింది. యాప్లో దానికి సంబంధించిన డేటాబేస్ అంతా ప్రతి ఒక్క సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా ఆ యొక్క వివరాలు అనేది సేకరించబడ్డాయి. అలాగే ఆ యాప్లో వివరాలన్నీ పొందుపరచబడ్డాయండి. అలాగే దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాము. ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్కి ఏంటి, ఎవరెవరు ఈ స్ప్లిట్టింగ్ అవకాశం ఉందంటే మ్యారేజ్ అయిన వాళ్ళు స్ప్లిట్టింగ్ అవ్వచ్చు అండి. అలాగే వివాహం అయ్యి కొంతమంది విడిపోతారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మరి యాడింగ్ అనేది ఎవరు చేసుకోవాలంటే మ్యారేజ్ గ్రౌండ్స్ ద్వారా ఎవరైతే కొత్తగా మ్యారేజ్ అయిన పర్సన్ ఇంకొక ఫ్యామిలీ నుంచి ఈ ఫ్యామిలీకి యాడ్ అవ్వాలనుకున్నా, అలాగే చిన్నపిల్లలు ఎవరైనా కొత్తగా న్యూ బోర్న్ బేబీస్ ఉన్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ కార్డులో ఎలాంటి నిబంధనలు ఉంటాయో సేమ్ హౌస్ హోల్డ్లో కూడా అలాగే నిబంధనలు అనేది ఉంటాయండి. దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఎలా, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది ఇప్పుడు చూద్దాము. యాడింగ్ పర్పస్ అయితే న్యూ బోర్న్ బర్త్కి అయితే బర్త్ సర్టిఫికేట్ ఉండాలండి. అలాగే ఈ యొక్క స్ప్లిట్టింగ్ కూడా వివాహ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే యాడింగ్ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. రైస్ కార్డు ప్రాతిపదికంగా ఎవరైతే విడిపోయి డైవర్స్ తీసుకున్న ఫ్యామిలీ నుంచి విడిపోవాలనుకుంటారో వాళ్ళేంటే రైస్ కార్డు బట్టి అది విడిపోవచ్చు అండి. ఆధార్ కంపల్సరీగా మ్యాండేటరీ. ఆధార్ అనేది ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు యాడింగ్ చేయాలనుకుంటే వాళ్ళ భర్త ఆధార్ బట్టి దాన్ని బట్టి అది వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే స్ప్లిట్టింగ్ సంబంధించింది కూడా దీనికి ఏంటంటే వాళ్ళు రేషన్ కార్డు ప్రాతిపదికగా చూస్తారనమాట. అండ్ తర్వాత హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ కోసం ఎక్కడ దరఖాస్తు చేయాలంటే సచివాలయంలో చేయాలని. దీనికి సంబంధించిన వివరాలు చూద్దాము. ముందుగా డిజిటల్ అసిస్టెంట్ ద్వారా ఈ యొక్క అప్లికేషన్ పెట్టుకోవాలి. వాళ్ళు ఏంటంటే ఆన్ హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్కి ఆన్లైన్ చేస్తారు. దాని తర్వాత ఫీల్డ్ వెరిఫికేషన్ కింద దీనికి సంబంధించిన వెల్ఫేర్ లాగిన్లోకి వెళ్తుంది. అంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే వెల్ఫేర్ ఉంటే వాళ్ళ లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసుకున్నాక వాళ్ళు కంపల్సరీగా, అంటే ఇప్పుడు స్ప్లిట్టింగ్ అయ్యాక కంపల్సరీగా రెండు ఫ్యామిలీకి కింద ఉండాలండి. వాళ్ళ ఫ్యామిలీ కంపల్సరీగా టూ ఫ్యామిలీస్ ఆ హౌస్ హోల్డ్లో ఉంటేనే అది సెపరేట్ అవుతుంది. అలాగే సింగిల్ మదర్ ఉంటే కూడా దానికి సెపరేట్ అవ్వదండి. ఇప్పుడు సింగిల్ మదర్ని ఒక హౌస్ హోల్డ్ వదిలి మిగతా ఇంకో సింగిల్ ఫ్యామిలీ బయటకు వచ్చేయాలంటే అది కుదరదు. అలా అలా ఈ యొక్క నామ్స్ ఉన్నాయండి. రెండు ఫ్యామిలీస్ అంటే ఇద్దరు అన్నదమ్ములు ఉండి ఒక అమ్మగారు ఉంటే అందులో ఒక అమ్మగారు అదే అమ్మగారు ఒక ఫ్యామిలీలో ఉండి మిగతా ఫ్యామిలీ సపరేట్ అవ్వడానికి అవకాశం ఉంది ఎట్లా అని స్ప్లిట్టింగ్ అయితే. అలాగే డివైస్ అంటే కంపల్సరీగా వాళ్ళకి సింగిల్ హౌస్ హోల్డ్ కింద ఇస్తారు. అండ్ తర్వాత ఏంటంటే యాడింగ్ పర్పస్ అనేది ఇంకా ఫ్యామిలీలో ఎంతమంది అయినా యాడింగ్ అవ్వచ్చు అనేది యాడింగ్ ప్రాసెస్ అయితే. దీనికి సంబంధించిన వెల్ఫేర్ అసిస్టెంట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత పంచాయత్ సెక్రటరీ లాగిన్లోకి వెళ్తుంది. లాగిన్లోకి వెళ్ళాక చివరిగా ఎంపీడీఓ గారి లాగిన్లో పుష్ అవుతుంది అనమాట. ఏదైతే మీరు ఈ హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ కోసం ఈ గ్రామ వార్డు సచివాలయంలో ఇచ్చిన ప్రూఫ్స్ బట్టి ఆ ప్రూఫ్స్ బట్టి వాళ్ళు ఆమోదిస్తారు ఈ ఎంపీడీఓ గారు. ఎంపీడీఓ గారు ఫైనల్ అనమాట. అక్కడ కానీ అప్రూవ్ అయిపోయిన వెంటనే ఇంకా సపరేట్ అయిపోతుంది హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్. సో మీకు సపరేట్గా మీకు స్కీమ్స్ వస్తాయి. అలాగే సపరేట్ హౌస్ హోల్డ్స్కి మీకు ఈ లబ్ధి పొందడం అనేది జరుగుతుందండి. మీకు ఈ ప్రక్రియ అనేది సెవెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపే ఇది గ్రామ వార్డు సచివాలయంలో ఈ యొక్క అప్లికేషన్ దరఖాస్తు ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు. అండ్ స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మీ యొక్క అప్లికేషన్ ఐడి ద్వారా త్రూ వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కదండి, దాంట్లో చెక్ చేసుకున్న మీ యొక్క స్టేటస్ అనేది కనిపిస్తుంది. ప్రజెంట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో యాడింగ్ ప్రాసెస్ అయితే అవుతుందండి. ఎంతమంది పిల్లలు కానీ అలాగే ఎవరైనా మ్యారేజ్ గ్రౌండ్స్లో పర్సన్ యాడ్ అవ్వచ్చు. అలాగే స్ప్లిట్టింగ్ అనేది ఇంకా అవకాశం ఇవ్వలేదండి. ఎన్బిఎం లాగిన్లో స్ప్లిట్టింగ్ అవకాశం ఇస్తారని ఆప్షన్ అయితే ఇచ్చి ఉన్నారు. అది ఇంకా ప్రాసెస్ అనేది మూవ్ అవ్వలేదు. సో ఇదండి ఈరోజు అయితే వీడియో అయితే హౌస్ఫుల్ సంబంధించింది. స్వర్ణ గ్రామ సచివాలయం సంబంధించిన ప్రతి ఒక్క వివరాలు అనేది ఈ ఛానల్లో వీడియోస్ ద్వారా మేము ముందుకు తీసుకొస్తున్నాము. అలాగే ఈ ఛానల్ని నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ మంచి మంచి వివరాలు కావాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి, మర్చిపోకండి.